తీర్చదు నీ దాహం. నిజమైన శాంతి మానవ హృదయము ఘోరమైన వ్యాధి కలదోయి. మానవ హృదయము ఘోరమైన వ్యాధి కలదోయి. నీ హృదయములో ఉన్న వ్యాకులమును తొలగించును ఆ ప్రియ యేసే. నీ హృదయములో ఉన్న వ్యాకులమును తొలగించును ఆ ప్రియ యేసే. నిజమైన శాంతి దొరకగా వెదకుతున్నావా? నీ గమ్యమేమి? నీ అంతిమ తీర్మానమేమి? నీ గమ్యమేమి? నీ అంతిమ తీర్మానమేమి? చేరెదవా దేవుని రాజ్యము? ఎల్లదవా నిత్య నరకాగ్నికి? అది బహుఘోరము. నిజమైన శాంతి దొరకగా వెదకుతున్నావా?
సహోదరులారా, ఇందాక సహోదరుడు ఒక చక్కని పాట పాడి వినిపించాడు, నిజమైన శాంతి. పరిశుద్ధ గ్రంథమగు బైబిల్ ఈ విధంగా సెలవిచ్చుచున్నది: ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. భూమి మీద మానవుడు ఎన్నో భారములు కలిగి ఉన్నాడు. కుటుంబ భారం, జీవిత భారం, యవ్వన భారం, పాప భారం, ఇలాగ అనేకమైన భారములు కలిగి ఉన్నాడు.
కానీ అన్నిటికన్నా మించిన భారము పాప భారము. మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై మానవుడు అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవుని ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక మానవుడు పాప నివారణ కొరకై జంతువులను పక్షులను బలిగా అర్పించుతున్నాడు. జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయట అసాధ్యము గనక లోక పాపం మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. రోమాపత్రిక 5వ అధ్యాయం మొదటి వచనములో ఆయన కృప ద్వారా మనలను నీతిమంతులుగా తీర్చాడు. ఆయన కృప ద్వారా దేవునితో సమాధానపరిచాడు. యేసు ప్రభును కలిగి ఉంటే ఇంటిలో నెమ్మది, మనసులో నెమ్మది, నలుదిక్కుల నెమ్మది, పట్టణములో నెమ్మది, మన చుట్టూ నెమ్మది, పగవారి నుండి ఆయన బాధ నెమ్మది కలగజేస్తాడు. ప్రాకారములను కూడా ఆయన బాగు చేయువాడు. అందుకే ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనములో సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి. కావున ప్రియుడా, ప్రభు అయిన యేసుని అంగీకరించుట వలన మానవుని పాపములకు, దోషములకు, అపరాధములకు క్షమాపణ. యేసు ప్రభు వారు అన్నారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణంలో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తు నందున్న వానికి ఏ శిక్ష విధియు లేదు గనక ప్రభు అయిన యేసుని అంగీకరించి పాప క్షమాపణ పొంది ఆత్మశాంతి నొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని మనవి చేయుచు యేసు ప్రభువా ఈ చిన్న సువార్తను వినిపించాము, నీరు కట్టి ఫలింప చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.